హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఈ రాత్రి ఈ యొక్క జాయ్ క్రిస్మస్కు మీ మధ్యకు ఆహ్వానించినటువంటి ప్రియ దైవజనులు, నాకు అత్యంత ప్రియమైన తమ్ముడు మరి ప్రవక్త డానియల్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. Happy Christmas, merry Christmas. ఈ దినాన అన్ని క్రిస్మస్ పాటలు పాడాలని ఆలోచన చేస్తున్నాం.
నాన్న లోపలికి వచ్చేయండి.
మీకు ఎవ్వరికి తేవడానికి బుక్స్ అయిపోయినాయి. సో బుక్స్ లేవు మీ దగ్గర. ఇదివరకు ఉన్న బుక్స్ ఏమైనా ఉంటే చూడండి, లేదంటే సంతోషంగా మీరు ఈ పాటలు వింటూ ప్రభునందు ఆనందించాలని నేను మనవి చేస్తున్నాను.
సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సంతోషమే సమాధానమై యేసు జన్మించే లోక కళ్యాణమై. సంతోషమే సమాధానమై యేసు జన్మించే లోక కళ్యాణమై. పాపానికి పరిహారమై సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే.
కొడదాం.
ఆదియందు వాక్యం, వాక్యమైన దైవం పుడమిలోన జన్మించెను నరరూపధారమై.
ఆది అందు వాక్యం, వాక్యమైన దైవం పుడమిలోన జన్మించెను నరరూపధారిగా. ఈనాడే క్రొత్త వెలుగు ఆకాశంలో వెలిగింది. ప్రభు యేసు జన్మ గూర్చి తెలిపింది ఆ ధృవతార. తారను గాంచిన జ్ఞానులు ప్రభునారాధించిరి. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. మార్గమైన సత్యం, సత్యమైన జీవం, త్రిత్వమైన దైవం ప్రత్యక్షమాయెను. మార్గమైన దైవం, సత్యమైన జీవం, త్రిత్వమైన దైవం ప్రత్యక్షమాయెను. తన ప్రజల పాపమంతా తానే భరించుట కొరకు, దైవానికి వారసులుగా మానవులను తీర్చుట కొరకు యేసునామధారుడై ఇలలో జన్మించెను. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సంతోషమే సమాధానమై యేసు జన్మించే లోక కళ్యాణమై. సంతోషమే సమాధానమై యేసు జన్మించే లోక కళ్యాణమై, పాపానికి పరిహారమై. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే. సర్వలోకమునకు సంతోషమే, ఇష్టులైన వారికి సమాధానమే.